దానశీలి అయిన కర్ణుడు మరణానంతరం స్వర్గలోకానికి పయనమవుతుండగా మార్గమధ్యంలో ఆకలి దప్పికలవుతాయి. ఇంతలో ఒక ఫలవృక్షం కనిపించింది. పండు కోసుకుందామని దాన్ని తాకడంతో ఆశ్చర్యంగా ఆ పండు బంగారు ముద్దగా మారిపోతుంది. అదే కాదు, ఏ పండు తాకినా ఇదే పరిస్థితి. లాభం లేదనుకుని కనీసం దప్పికైనా తీర్చుకుందామని సెలయేటికి సమీపించి దోసిట్లేకి నీటిని తీసుకుని నోటి ముందుంచుకున్నాడు. ఆ నీరు కూడా బంగారు నీరుగా మారిపోయింది. ఆ తర్వాత స్వర్గలోకానికి వెళ్ళాక అక్కడ కూడా ఇదే పరిస్థితి. తాను చేసిన తప్పేంటో, ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కాకుండా ఉండగా ఆకాశవాణి ఇలా అంది: నాయనా కర్ణ, నీవు దానశీలిగా పేరు పొందావు. చేతికి ఎముక లేకుండా దాన ధర్మాలు చేశావు. అయితే ఆ దానాలన్నీ బంగారం, వెండి, ఇతర రూపేణా చేశావు. కానీ కనీసం ఒక్కరికి కూడా అన్నం పెట్టి ఆకలి తీర్చలేదు. అందుకే నీకు ఈ దుస్థితి అంది. ఆ తర్వాత కర్ణుడు తన తండ్రి అయిన ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి, నాన్న, ఎందుకు ఇలా జరుగుతోంది? దీనికి ఏదైనా ప్రాయశ్చితం ఉంటే చెప్పండి అన్నాడు. అప్పుడు ఇంద్రుడు, నీవు వెంటనే భూలోకానికి వెళ్ళి అక్కడ అన్నార్తులందరికీ అన్నం పెట్టి మాతా పితరులకు తర్పణాదులు వదిలి తిరిగి రమ్మన్నాడు. ఆ సూచన మేరకు కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యమి నాడు భూలోకానికి చేరాడు. అక్కడ పేదలు, బంధుమిత్రులు అందరికీ అన్న సంతర్పణ చేశాడు. పితరులకు తర్పణాలు వదిలాడు. తిరిగి అమావాస్య నాడు స్వర్గానికి వెళ్ళాడు. ఎప్పుడైతే కర్ణుడు అన్న సంతర్పణాలు, పితృతర్పణాలు చేశాడో అప్పుడే ఆయనకు కడుపు నిండిపోయింది, ఆకలి తీరింది. కర్ణుడు భూలోకంలో గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ పక్షము రూపులకే మహాలయ పక్షము లేదా పితృపక్షాలు అని పేరు వచ్చింది. ఈ మహాలయ పక్షములో చివరి రోజే మహాలయ అమావాస్యగా పిలుస్తారు. ఓం నమః శివాయ.